పీడబ్ల్యూడి ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడిని. నా పేరు కానూరు శంకర్రావు. ఈరోజు నేను మాట్లాడబోయే విషయం ఏంటంటే, నిన్న తెలుగుదేశం జనసేన ఉమ్మడిగా జెండా అనే ప్రోగ్రాన్ని క్రియేట్ చేసి తాడేపల్లి గూడెంలో ఈ యొక్క మీటింగ్ అనేది చాలా ఎక్కువ మంది జనసమూహంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. చాలా విజయవంతంగా నిర్వహించడం కూడా జరిగింది. అయితే ఈ అన్ని విషయాల్లో మనం చూస్తూ ఉన్నప్పుడు నేను ఈ యొక్క మీటింగ్ అంతటినీ కూడా గమనించిన విషయాల్లో నా యొక్క భాగం నుండి నేను మాట్లాడుతూ ఉన్నాను. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఒకటే ఆలోచించండి, పీడబ్ల్యూడి ఫెడరేషను వికలాంగులు వికలాంగులను దృష్టిలో ఉంచుకొని స్వార్థంతో ఈ యొక్క వీడియోలను చేయడం జరుగుతుంది. మా స్వార్థం అంతాన వికలాంగుల యొక్క భవిష్యత్తు నిర్మాణం మంచిగా జరగాలి, వికలాంగుల యొక్క జీవితాల్లో వెలుగులను నింపాలి, వికలాంగులని ప్రతి ప్రభుత్వం గుర్తించి వారికి ప్రధానమైన ప్రాధాన్యత ఇవ్వాలి అనే స్వార్థంతో ఈ యొక్క వీడియోలని చేయడం జరుగుతుంది. అయితే ఈ యొక్క ఇంత పెద్ద బహిరంగ సభల్లో వికలాంగుల గురించి ఎందుకు పవన్ కళ్యాణ్ గారైనా చంద్రబాబు నాయుడు గారైనా మాట్లాడలేదు? చంద్రబాబు నాయుడు గారికి నేను సూటిగా ఒకటే సమాధానం చెప్తున్నాను, ప్రశ్నిస్తున్నాను. అది పవన్ కళ్యాణ్ గారికైనా అదే ప్రశ్న. అయితే రెండు వేల పద్నాలుగు ఎన్నికల తర్వాత వికలాంగులకు తెలుగుదేశం ప్రభుత్వం ఎలాంటి వైఖరిని అవలంబించిందో ఒకసారి జ్ఞాపకం చేస్తాను. ఎందుకంటే ఈ విషయాలన్నీ తెలియకపోతే చాలా విషయాల్ని తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు మర్చిపోయే అవకాశం ఉంది. అంతే, వికలాంగులకి అప్పటి వరకు అమల్లో ఉన్న ఒక ఉన్నతమైన ఒక కార్యక్రమాన్ని పూర్తిగా నిర్వీర్యం చేశారు. అంటే ఆ కార్యక్రమం అంటే వెలుగు ఇందిరాకాంతి పథకంలో భాగంగా వికలాంగుల యొక్క డ్వాక్రా గ్రూపులు సంబంధించి వికలాంగులకు బడ్జెట్ కేటాయించి కొన్ని కోట్ల రూపాయలు బడ్జెట్ని కేటాయించి ఇందిరాకాంతి పథకంలో వారికి మండల సంఖ్య సమీక్షలు, జిల్లా సమీక్షలు, సంక్షేమ గ్రూపులుగా ఏర్పాటు చేసి మండల స్థాయిలో వాళ్ళని సంఘటితం చేసి వాళ్ళకి మీటింగ్లు అరేంజ్ చేసి వారి యొక్క సమస్యలను, వారి యొక్క డిమాండ్లను తెలుసుకోవడం జరిగేది. అంటే ఆనాడు మండల సమీక్ష సంఖ్య సమీక్షలు అట్లాగే జిల్లా సమీక్షలు కూడా జరిగాయి. ఇందిరాకాంతి పథకం ద్వారా కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసిన ఒక గొప్ప కార్యక్రమం. ఆ కార్యక్రమంలో కొంత బడ్జెట్ను ఏర్పాటు చేసి ఆ బడ్జెట్ ద్వారా ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా చేయడం జరిగింది. అయితే ఆ బడ్జెట్ కార్యక్రమాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసి ఏకంగా వికలాంగుల సంక్షేమ మంత్రిత్వ శాఖని పూర్తిగా తీసివేసి దాన్ని శిశు సంక్షేమంలో కలిపిన మహాన మహా గొప్ప వ్యక్తి చంద్రబాబు నాయుడు గారని నేను చెప్పగలను. అయితే మాకొచ్చిన బడ్జెట్ని అంతటినీ కూడా శిశు సంక్షేమ, మహిళా సంక్షేమంలోనికి ఈ యొక్క బడ్జెట్ని అంతటినీ కూడా ట్రాన్స్ఫర్ చేసే దిశగా మారిపోయింది. అయితే ఆ తప్పు చేసిన మేము చంద్రబాబు నాయుడు గారితో చంద్రబాబు నాయుడు గారిని గౌరవిస్తాం. ఎందుకంటే వికలాంగులకి ఐదు వందల రూపాయలు ఉన్న పెన్షన్ను ఎనభై శాతం పైబడిన వికలాంగులందరికీ కూడా పదిహేను వందల రూపాయలు చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారికి ఉన్నది. అట్లాగే రెండు వేల పంతొమ్మిది నాటికి వచ్చినప్పటికీ దాన్ని మూడు వేల రూపాయలు చేసే ఘనత చంద్రబాబు నాయుడు గారికే ఉంది. అట్లాగే వికలాంగులకు యాభై వేలు మ్యారేజ్ ప్రోత్సాహక బహుమతి ఇచ్చే ఘనత ఆయనకే ఉన్నది. అలాగే స్కూటీలు, యాక్టివా స్కూటీలు ఇప్పటి వరకు వాడుతున్నారు. రెండు వేల పద్దెనిమిదిలో ఇచ్చిన యాక్టివా స్కూటీలు పది సంవత్సరాలైనా అదే స్థితిలో ఉన్నాయి. వికలాంగులకు నాలుగు చక్రాల గల యాక్టివా స్కూటీలు స్కూటీలు కూడా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. అట్లాగే సబ్సిడీ రుణాలు కూడా చాలామంది వికలాంగులకు ఇచ్చున్నారు. గొప్ప సంక్షేమాన్ని తెలుగుదేశం పార్టీ చేసింది. అట్లాగే ఈ యొక్క వికలాంగుల్ని సంఘటితం చేసే, వికలాంగుల్ని ఐక్యపరిచే ఒక కార్యక్రమాన్ని ఇందిరాకాంతి పథకంలో, ఎలుగు పథకంలో ఈ యొక్క వికలాంగుల సమీక్ష కార్యక్రమాన్ని నిర్వీర్యం చేశారు. దాని ద్వారా వికలాంగులు సమీకరణంలో చాలా సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారు. అయితే ఇంత మేలు చేసిన ఎక్కడా కూడా ఏ బహిరంగ సభలో కూడా పరిపూర్ణంగా వికలాంగుల గురించి మాట్లాడకపోవడం ద్వారా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారిని మేము కోరుతున్న డిమాండ్లను ఒకసారి గమనించండి సార్. మన తెలుగుదేశం పార్టీలో ఈ విషయాలు వికలాంగుల విషయం పైన ఎందుకు మాట్లాడట్లేదు బహిరంగ సభలో? మీ యొక్క ఎమ్మెల్యే అభ్యర్థులు ఇప్పుడు నూట పద్దెనిమిది దాకా ప్రకటించారు. ఈ ఎమ్మెల్యే అభ్యర్థులకి వికలాంగులపైన ఏమైనా అవగాహన ఉందా? వాళ్ళకి అవగాహన కల్పించాలి అంటే వాళ్ళ ఓట్లు కూడా మీకు తెలుగుదేశం పార్టీ ఖాతాలోనికి పడాలంటే మీరు ఎమ్మెల్యేలకి వికలాంగులపైన అవగాహన ఏర్పాటు చేయాలి. సుమారు ఇప్పుడు అధికార నివేదికం ప్రకారంగా ఐదు లక్ష సుమారు ఆరు లక్షలు వికలాంగుల ఓట్లు ఉన్నాయనేసి అధికార నివేదికలు వచ్చాయి. ఈ ఆరు లక్షల ఓట్లు ప్లస్ వారి యొక్క కుటుంబ సభ్యులు, వారి యొక్క బంధువులు వీరందరూ చూసుకుంటే ఒక ముప్పై లక్షల ఓట్లు వీళ్ళు వెనకాతల ఉన్నాయనేది గమనించండి. గమనించి ప్రతి ఎమ్మెల్యే అభ్యర్థికి కూడా వికలాంగుల పైన కూడా మాట్లాడే విధానంలో వారు ప్రతి కార్యక్రమంలో కూడా ఏదైనా గ్రామ సభ అవ్వచ్చు, బీసీ జయో బీసీ కార్యక్రమం అవ్వచ్చు, ఇంకా ఏ ఇతర కార్యక్రమాలు వికలా మన తెలుగుదేశం పార్టీ తరపున చేసిన వారి వికలాంగుల గురించి కూడా జ్ఞాపకం చేసుకునే విధానంలో, వికలాంగుల ఓట్ బ్యాంక్ని కూడా సంపాదించుకునే విధానంలో వారిని సంఘటితం చేయవలసిన అవసరం ఎంతైనా ఉంటుంది. మీరు సభల్లో బై భారీ బహిరంగ సభల్లో వికలాంగుల గురించి మాట్లాడరు. మీ యొక్క ఎమ్మెల్యే క్యాండిడేట్లు ఈ యొక్క వారి యొక్క ప్రచారంలో వికలాంగుల గురించి మాట్లాడరు. వికలాంగుల గురించి ఏం చేయబోతున్నామనే విషయము ఎమ్మెల్యేలకి క్యాండిడేట్లకు కూడా తెలియని పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి వికలాంగుల యొక్క భవిష్యత్తు నిర్మాణం కొరకు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల మేనిఫెస్టోలో మేము ఇది చేయబోతున్నాం, వాళ్ళ పెన్షను ఇంత పెంచబోతున్నాం, వారి యొక్క సంక్షేమ అభివృద్ధి కొరకు, వారి యొక్క జీవిత అభివృద్ధి కొరకు మేము ఈ కార్యక్రమాలు చేయబోతున్నాము. కాబట్టి వికలాంగులు కూడా మమ్మల్ని మమ్మల్ని ఆశీర్వదించవలసిన అవసరం ఉంది అని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఈ విషయాన్ని ఒక జాతీయ అధ్యక్షులుగా మీరు చెప్పవలసిన బాధ్యత ఎంతైనా ఉన్నది. మీ యొక్క కుమారుడైన నారా లోకేష్ గారు శంఖారావం ప్రోగ్రాం కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఆ యొక్క కార్యక్రమాల్లో కూడా వికలాంగుల గురించి ఏమీ మాట్లాడలే. పవన్ కళ్యాణ్ గారు ప్రోగ్రాల్లో కూడా వికలాంగుల గురించి ఏ విధమైన మాట్లాడలే. నిన్న కార్యక్రమంలో వికలాంగుల గురించి చిన్న వికలాంగుల సమస్యలను కూడా జగన్మోహన్ రెడ్డి గారు పట్టు పట్టించుకోవట్లేదు అనేసి ఒక మాట వాడేసరే తప్ప వికలాంగుల గురించి ఏం చే చేసే కార్యక్రమాలు జనసేన తెలుగుదేశం పార్టీ ఉమ్మడి మేనిఫెస్టోలో పెట్టబోతున్నారు అనే విషయము స్పష్టత ప్రకటించకపోతే మీ ఎమ్మెల్యే తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే క్యాండిడేట్లు, జనసేన పార్టీ ఎమ్మెల్యే క్యాండిడేట్లు వికలాంగుల గృహాలకి వెళ్ళి ఓట్లు అడగడానికి ఏ విధంగా వెళ్తారు? మీ అభ్యర్థులు వికలాంగుల ఓట్లను ఏ విధంగా అడుగుతారు? వికలాంగులకి ఏం చేశామని చెప్తారు? ఎప్పుడు సభల్లో అధికార పార్టీ వాళ్ళని తిట్టడము, వారిని అసహ్యంగా మాట్లాడడమే తప్ప మనకి మన యొక్క ఓట్ బ్యాంక్ని పెంచుకునే దిశగా రేపు మన యొక్క జనసేన తెలుగుదేశం పార్టీ అభ్యర్థులకు ఓట్లు పడే విధానంలో ముందుకెళ్ళే బాధ్యత తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. వికలాంగుల్ని మీరు మర్చిపోయారంటే మీ ప్రభుత్వాన్ని వికలాంగులు మర్చిపో మీ యొక్క పార్టీలను వికలాంగులు మర్చిపోయే అవకాశం ఉంటుంది. తెలుగుదేశం జనసేన పార్టీకి నేను ముఖ్యంగా చెప్తున్నాను, ఎందుకంటే ప్రతిపక్షంలో ఉన్నాం. ప్రతిపక్షంలో ఉన్న మీరు అధికారంలోనికి రావాలంటే కొన్ని వర్గాల వారిని మీరు జ్ఞాపకం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అధికార ప్రభుత్వం ఎలాగైనా జ్ఞాపకం చేసుకోలేదు. ఇంతవరకు వికలాంగుల భవిష్యత్తును తుంగలోనికి తొక్కింది. అది మనందరికీ తెలుసు. అది అంతా తెలిసినా మీరు కూడా వికలాంగుల గురించి, వికలాంగుల ఓట్ల గురించి మీరు ఆలోచించకపోతే ప్రతిపక్షంలో ఉన్న మనం మళ్ళీ ప్రతిపక్షంలో ఉండే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని మీ తెలుగుదేశం జనసేన పార్టీ అభ్యర్థులకు స్పష్టంగా వికలాంగులను దృష్టిలో ఉంచుకొని వికలాంగులకు రెండు వేల ఇరవై నాలుగులో ఇలాంటి పథకాలని ఏర్పాటు చేస్తున్నాం, వికలాంగుల పెన్షన్ ఇంత పెంచబోతున్నాం అనే స్పష్టత వాళ్ళకి ఇస్తే వాళ్ళు ధైర్యంగా ప్రతి గడపకి వెళ్ళి వాళ్ళు ధైర్యంగా తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ గెలుపుకై వాళ్ళు ఎంతో పోరాటం చేస్తారు. కాబట్టి వాళ్ళని ఇప్పుడు సూపర్ సిక్స్ అనేసి పథకాలు చెప్పారు. సూపర్ సిక్స్ పథకాల్లో ఎంతవరకు మీకు తెలుగుదేశం జనసేన పార్టీకి ఓట్ బ్యాంక్ అనేది క్రియేట్ అవుతుందో తెలియదు. కానీ వికలాంగులకు ఎప్పుడైతే వికలాంగుల పెన్షను ఏడు వేలకు పెంచుతామని ఎప్పుడైతే తీర్మానం చేసుకుంటారో, వికలాంగులకి కూడా ఉచిత బస్సు సౌకర్యాలు కల్పిస్తామని చెప్తారో, అట్లాగే వికలాంగుల యొక్క బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ చేయడానికి, చదువుకున్న వికలాంగులకు వారికి ఏ విధమైన అన్యాయం జరగకుండా వారికి ఉద్యోగాలు, స్వయం ఉపాధి నిమిత్తం అనేకమైన పథకాలను క్రియేట్ చేస్తామని, వారిని ఒక గొప్పగా ఉన్నతమైన స్థితిలో వికలాంగుల యొక్క సమాజాన్ని నిలబెడతామని, ఇలాంటి విషయాలతో ముందుకెళ్తే వికలాంగుల యొక్క కుటుంబాలు, వారితో సంబంధం ఉన్న స్నేహితులు, వీరందరితో కూడా రే మా కోసం తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ ఒక గొప్ప నిర్ణయాలు తీసుకున్నది కాబట్టి మా గురించి మమ్మల్ని ఆలోచించి ఓటేయండిరా అనే అడిగే దృక్పథం కూడా వికలాంగుల్లో ఉంటుంది. కాబట్టి మర్చిపోకండి, బహిరంగ సభల్లో వికలాంగుల గురించి మాట్లాడండి, మహాసభల్లో వికలాంగుల గురించి మాట్లాడండి, ఎమ్మెల్యే క్యాండిడేట్లకి వికలాంగులు భవిష్యత్తు నిర్మాణం గురించి చెప్పండి. వాళ్ళు సమాజంలో వికలాంగుల గురించి ప్రకటిస్తూ ఉన్నప్పుడు వికలాంగుల్లో ఇంకా ఉత్సాహం చెలరేగి తెలుగుదేశం జనసేన పార్టీ ఒకప్పుడు ఇలాంటి మంచి కార్యక్రమాలు చేశారు. రేపు రెండు వేల ఇరవై నాలుగులో మనల్ని మంచి స్థితిలో ఉంచడానికి వారి యొక్క మేనిఫెస్టోలో మన మన డిమాండ్లతో కూడిన పథకాన్ని ఏర్పాటు చేశారు. కాబట్టి మనం వారిని గెలిపించాలి. మన యొక్క కుటుంబ సభ్యులతో వారికి ఓటు వేయించాలి. నా స్నేహితులతో, వికలాంగుల యొక్క స్నేహితులతో తెలుగుదేశం జనసేన పార్టీ అభ్యర్థులకు ఓట్లు వేయించాలి అనే నిర్ణయం తీసుకోవాలంటే ఈ యొక్క కార్యక్రమం తప్పనిసరిగా జరగాలి. మా ముప్పై లక్షల ఓట్లు ప్లస్ మా స్నేహితులు, బంధువులు, ఇతర ఇతర కార్యక్రమాలు చేసేవాళ్ళు, చిన్న మోటివేషన్ చేసేవాళ్ళు, అవి ఇంచుమించు చూసుకున్న ఒక పది లక్షలు పది లక్షల ఓట్లు క్రియేట్ చేయగలరు. అయితే మీరు చేయవలసిన బాధ్యత, తెలుగుదేశం జనసేన పార్టీలు చేయవలసిన బాధ్యత ఏంటంటే, రేపు ఉమ్మడి మేనిఫెస్టో ప్రకటించేటప్పుడు వికలాంగులకు సంబంధించిన అంశాలు తప్పనిసరిగా ఉండాలి. వికలాంగులకు సంబంధించిన డిమాండ్లతో కూడిన పథకం రేపు జనసేన టీడీ TDP మేనిఫెస్టోలో తప్పనిసరిగా ఉండే దిశగా చూడవలసిన బాధ్యత మీ ఎమ్మెల్యే అందరూ కూడా, అభ్యర్థులు అందరూ కూడా ప్రతి వీధిలో, ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో, ప్రతి నియోజకవర్గంలో వికలాంగులు అనే మాట ఉచ్చరించే దిశగా మేనిఫెస్టో క్రియేట్ చేయబడాలి. వికలాంగులకు మేము చేసే మేలు ఇది, వికలాంగులకు మీరు చేయబోయే రాబోయే దినాల్లో వాళ్ళ సంక్షేమ అభివృద్ధి కొరకు చేయబోయే కార్యక్రమాలు ఇవి అని వారు ప్రకటించగలిగే సౌబల్యాన్ని కల్పించే దిశగా, వారు గెలిచే దిశగా మీరు తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టో కమిటీ, అట్లాగే జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, అట్లాగే తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారు ఈ విషయం పైన ఒక మంచి నిర్ణయం తీసుకొని ముందుకెళ్ళవలసిన బాధ్యత తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీలకు ఉన్నది. అంటే మీరు గతంలో చేసిన మేలే మళ్ళీ దాన్ని పునరుద్ధరించి ఇంకా గొప్పగా వికలాంగుల యొక్క జీవితాన్ని కట్టడానికి మేము సిద్ధంగా ఉన్నాం అని చెప్పి ప్రతిపక్షంలో నుంచి అధికారంలోనికి రావడానికి ముందడుగులు వేయాలని మిమ్మల్ని అభ్యర్థిస్తూ మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.